హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో కిషోర్ మరియు అర్జున్ ఒక పాడుబడ్డ బంగ్లాలోకి వెళ్ళడం, ఆ బంగ్లాలో కిషోర్కి కడియం దొరకడం, అది వేసుకున్న కిషోర్లోకి మోహిని వాళ్ళ చెల్లి యొక్క ఆత్మ ప్రవేశించడం, మోహిని మరియు కిషోర్ మాట్లాడుతుండగా అర్జున్ రావడం, రాజేష్ని వెతకడానికి మోహిని సహాయం చేస్తా అని చెప్పడం వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే, నీకు నేను రాజేష్ని వెతకడంలో సహాయం చేస్తా, రేపు రాత్రి నువ్వు పాడుబడ్డ బంగ్లా దగ్గరికి రా బావా అని చెప్పి మోహిని మాయమైపోతుంది. తర్వాత రోజు రాత్రి అర్జున్ మరియు కిషోర్ ఇద్దరూ కలిసి పాడుబడ్డ బంగ్లా దగ్గరికి వెళ్లారు. అర్జున్ కోసమే ఎదురు చూస్తున్న మోహిని చాలా అందంగా ఎర్రటి చీర కట్టుకొని, చేతులకు గాజులు వేసుకొని, తలలో మల్లెపూలు పెట్టుకుని రెడీ అయి ఉంటుంది. అర్జున్, కిషోర్, మోహిని ముగ్గురు అడవి మధ్యలో ఉండే రాజుల కోటకి బయలుదేరుతారు. చుట్టూ చీకటి, చెట్ల మధ్యలో మినుకు మినుకుమనే మినుగురు పురుగులు చాలా అందంగా ఉన్నాయి. కిషోర్ మోహినిని చూసి చాలా భయపడుతున్నాడు. అలా వారు ఆ కోట దగ్గరకు రాగానే మోహిని చాలా భయపడుకుంటూ ముందుకు సాగుతుంది. తనకి గతంలో జరిగిన దారుణమైన సంఘటనలు తన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. చివరకు వారు ఆ కోటలోకి ప్రవేశిస్తారు. కోట చాలా పెద్దగా ఉంటుంది. కోట మధ్యలో ఏవో చేతబడి చేసినట్టు ముగ్గులు, నిమ్మకాయలు ఉంటాయి. వారు ఆ కోటలో నడుస్తూ ఉండగా ఒక విచిత్రమైన గది వారికి కనిపిస్తుంది. వారు ఆ గది తలుపులు తీసి లోపలికి వెళ్లి చూస్తారు. అర్జున్ ఎదురుగా ఒక విచిత్రమైన గోడ ఉంటుంది. ఆ గోడ పైన ఉన్న పెయింటింగ్ ను చూసి అర్జున్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇటు చూస్తే కవిత ఆర్కియాలజిస్ట్ అయిన వాళ్ళ ఫ్రెండ్ ను అబ్రాడ్ నుంచి పిలిపించి ఉంటుంది. తను ఎవరో కాదు, రాజేష్ యొక్క లవర్ మాయా. మాయా మరియు కవిత ఇద్దరూ కలిసి అర్జున్ చెప్పిన విషయం గురించి సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇటు చూస్తే కోటలో అర్జున్ ఎదురుగా గోడపైన పెయింటింగ్ లో ఉన్న ఒక్కో విషయం గురించి మోహిని బాధపడుకుంటూ చెప్తూ ఉంటుంది. రాజుకు పుట్టిన ఒంటి కన్ను కొడుకు వాళ్ళ నాన్న పైన ద్వేషం పెంచుకొని క్షుద్ర పూజలు నేర్చుకుని మహారాజుని చంపేస్తాడు. అలా చంపేశాక ఈ రాజ్యం చుట్టుపక్కన ప్రజలందరినీ చంపి తను ఒక దుష్ట శక్తిగా మారాలనుకుని రోజు ఒక్కొక్కరిని చంపుకుంటూ వచ్చాడు. ఎన్ని రోజులకు తనకి ఫలితం దక్కకపోయేసరికి ఏవో దుష్ట గ్రంథాలను చదివి ఒక విషయం తెలుసుకున్నాడు. అది ఏమిటంటే, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన ఒక అమ్మాయిని ఇరవై రెండు సంవత్సరాలు దాటాక కన్యగా ఉన్నప్పుడు చంపితే తనకి ఎదురులేని శక్తి లభిస్తుందని తెలుసుకుంటాడు. సరిగ్గా అదే సమయానికి నేను దర్పణవీడిలో జన్మించాను. నేను పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించా అని తెలుసుకున్న ఆ రాక్షసుడు మా ఊరిలోని పూజారితో నన్ను దేవదాసిగా చేయమని చెప్పాడు. అలా నేను దేవదాసిగా అయ్యాను. సరిగ్గా నాకు ఇరవై రెండు సంవత్సరాలు రాగానే మా ఊరి వాళ్ళు నన్ను ఆ రాక్షసునికి అప్పగించడానికి తీసుకెళ్లారు. అడ్డు వచ్చిన మా అవ్వని కొట్టి చంపారు. నా చెల్లి చాలా చిన్నది, పాపం తనని ఒక చీకటి గదిలో పెట్టి బంధించారు. వేరే ఊరి నుంచి మా ఊరిలో పని కోసం వచ్చిన ఒక అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అని మా ఊరి వాళ్ళు అతన్ని కూడా ఆ చీకటి గదిలో పెట్టి చిత్రహింసలు పెట్టి చంపేశారు. ఈ దారుణాలన్నీ చూసేసరికి నాకు చాలా కోపం వచ్చింది. వారందరికీ నేను ఎదురు తిరిగా. అలా ఎదురు తిరిగానని వాళ్ళు నన్ను చాలా ఘోరంగా కొట్టి ఆ కోటలో ఉన్న ఆ రాక్షసుడికి అప్పగించారు.
ఆ రాక్షసుడు నన్ను అమావాస్య రోజు అర్ధరాత్రి బలి ఇవ్వాలని ఆ కోట గదిలో బంధించి ఉంచాడు. ఎలాగైనా ఆ రాక్షసుడి కోరిక నెరవేరకూడదు అనుకుని వాడికి ఏదో ఒక మాయ మాటలు చెప్పి నా దగ్గరకు రప్పించి అమ్మవారి గుడి దగ్గర ఉన్న ఒక కత్తితో అతని కన్నులో పొడి చేశా. తర్వాత నన్ను నేను పొడుచుకున్నా. అలా చచ్చిపోతూ ఎన్ని జన్మలకైనా నా పగని తీర్చుకుంటా, నేను అతీత శక్తులను స్వాధీనం చేసుకుంటా, అంతవరకు నువ్వు ఇలాగే ప్రేతాత్మగా ఈ ఊరిలో తిరుగు అని ఆ రాక్షసుడు శాపం పెట్టి చచ్చిపోయాడు. అలా వాడు పెట్టిన శాపం వల్ల నేను ఇలాగే ప్రేతాత్మగా మిగిలిపోయా. నన్ను నా కుటుంబాన్ని చంపిన వాళ్ళని ఘోరంగా చంపేశా అని మోహిని అర్జున్కి చెప్తుంది. మరి ఇప్పుడు ఎందుకు హత్యలు చేస్తున్నావు, పాపం వాళ్ళు ఏం తప్పు చేశారు అని అడుగుతాడు అర్జున్. వాళ్ళని నేను చంపలేదు, వాళ్ళలో కొంతమందికి పుట్టిన అత్యాసే వారిని వారే చంపుకునేలా చేస్తోంది అని మోహిని అర్జున్కి చెప్తుంది. అవునా, ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతోందో అర్థమయ్యేలాగా చెప్పు అని అర్జున్ మోహినిని అడుగుతాడు. ఇక్కడ దర్పణ వీడియోలో చూస్తే కవిత మరియు మాయ అర్జున్ చెప్పిన నది దగ్గరకు వెళ్లి రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అక్కడ రీసెర్చ్ లో తెలిసిన విషయం చూసి మాయ మరియు కవిత షాక్ అవుతారు. ఎందుకంటే ఆ దర్పణ వీడు గ్రామం మట్టి కింద వెయ్యి అడుగుల కింద మొత్తం బంగారమే ఉంటుంది అని రిజల్ట్స్ లో తెలుస్తుంది. ఇటు కోటలో చూస్తే దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం పదివేల అడుగులు ఉన్న ఒక పెద్ద వింతైన బండరాయి ఆకాశంలో నుంచి ఊరిలో పడిందంట. కాలాలు దాటుతూ ఆ రాయి ఈ భూమి కింద కృంగిపోయిందంట. ఆ విషయం ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుకి అమ్మవారు కలలోకి వచ్చి చెప్పిందంట. అలా ఆ విషయం రాజ్యంలోని పూజారికి ఆ రాజు చెప్పాడంట. ఆ పూజారి తన వారసులకు చెప్పారంట. తన వారసులు వాళ్ళ వారసులకు చెప్పారంట. అలా వారిలో అత్యాశ పెరిగి ఎలాగైనా ఆ బంగారాన్ని వాళ్ళే దక్కించుకోవాలని కొంతమంది పెద్ద మనుషులతో చేతులు కలిపి ప్లాన్ చేసి మరీ ఈ ఊరిలో వాళ్ళని చంపుతున్నారు. ఈ ఊరిలో వరదలు రావడానికి వాళ్లే కారణం, మనుషుల చావులకు వాళ్లే కారణం. ఈ ఊరి మనుషుల్లో భయం ఇంకా పెంచడానికి పొలిమేరలో ఉన్న అత్యంత శక్తివంతమైన గుడిని మూసేశారు అని బాధ మరియు కోపంతో మోహిని అర్జున్ కు చెప్తూ ఉంటుంది. మరి ఆ స్వామీజీ ఎవరు, తనకి తన్వికి ఏమిటి సంబంధం, ఆ స్వామీజీ తన్విని చంపినట్టు నాకెందుకు కలలో కనిపిస్తోంది అని అడుగుతాడు అర్జున్ మోహినిని. పూర్వం రాజుకు పుట్టిన ఒంటికన్ను కొడుకే ఈ స్వామీజీ, అతనే వీరాసురుడు. తన పగ తీర్చుకోవడానికి మళ్ళీ జన్మించాడు. అలాగే తన్వి మరియు రాజేష్ ఇద్దరూ పూర్వాషాఢ నక్షత్రంలో ఒకేసారి కవలలుగా జన్మించారు. తెలుసో తెలియకో తన్వి పెళ్లి కాకుండా కన్యగానే గర్భవతి అయ్యింది. అలా ఆ పిండాన్ని బయటకు తీసి తన్విని చంపితే ఆ రాక్షసుడికి అంతులేని శక్తులు లభిస్తాయి అని మోహిని అర్జున్కి చెప్తుంది. మరి ఆ వీరాసుడికి అంతం లేదా అని అర్జున్ మోహినిని అడుగుతాడు. పొలిమేరలో మూసేసి ఉన్న అమ్మవారి గుడిలో విగ్రహం కింద ఒక శక్తివంతమైన ఖడ్గం ఉంది. అలాగే ఈ ఊరి బయట కొండపైన హనుమంతుని గుడిలో హనుమంతుడి చేతిలో గద ఉంది. అమ్మవారి యొక్క ఖడ్గం మరియు హనుమంతుడి గద రెండింటినీ ఒక చోట చేరిస్తే ఒక శక్తివంతమైన ఆయుధం ఉద్భవిస్తుంది. ఆ ఆయుధంతో మాత్రమే ఆ రాక్షసుడిని పూర్తిగా అంతం చెయ్యొచ్చు అని మోహిని అర్జున్ కి చెప్తుంది. అలా చెప్తూ ఉండగానే కోటలోకి వీరాసురుడు అడుగు పెడతాడు. వీరాసురుడు కోటలో ఉన్న వారిని చూస్తాడా లేదా? ఒకవేళ చూస్తే ఇక వారికి చావు తప్పదా? ఇంతకీ రాజేష్ ఆ కోటలోనే ఉన్నాడా? గుడిలో ఉన్న ఖడ్గాన్ని మరియు హనుమంతుడి చేతిలో ఉన్న గదిని వీరు ఎలా దక్కించుకుంటారు? వీరాసురుడు స్వామీజీ కాదు రాక్షసుడు అని ఊరి ప్రజలకు తెలుస్తుందా లేదా? వీరాసురుడి అంతం ఎలా జరుగుతుంది? తరువాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్ ఫైనల్ ఎపిసోడ్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.